Hello guys, welcome back cooking videos. చూసారా కాకరకాయలు? చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా. కాకరకాయని అందరూ ప్రతి ఒక్కరూ తినేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా కాకరకాయలు తీసుకొని పైన పీల్ చేసేసుకోవాలి లైట్గా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పై పైన పీల్ చేసేసుకోవాలి. మొత్తం అన్నీ పీల్ చేసుకున్న తర్వాత వాటర్లో వాష్ చేయండి. ఇలాగా ఒక నిమిషం వరకు వాటర్లో ఉంచేయండి కాకరకాయలు. ఉంచాక చూసారా, ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా కట్ చేసుకోండి. కాకరకాయలోని షీట్స్ ఉంటాయి కదా, అవి ముదిరిపోతే కనుక తీసి పక్కన పడేయండి. అవి తీసేసుకొని అప్పుడు కట్ చేసుకోండి. చూసారా, నేను మొత్తం అన్నీ కట్ చేసేసాను చిన్న ముక్కల కింద. చూడండి, అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరకాయలు తీసి కట్ చేసి పక్కన పెట్టుకోండి. అది చూపించడం నేను మర్చిపోయాను. సరే, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వీట్ అవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు వీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మనం పోపు దినుసులు ప్రిపేర్ చేసేసుకుందాం. జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి తీసి పక్కన పెట్టుకున్నాను నేను ఆల్రెడీ ముందుగా. ఇప్పుడు ఆయిల్ వీట్ అయ్యింది కదా, వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. చూడండి, అవి లైట్గా వేగేలాగా వేయించుకోండి. తర్వాత మిగతా పోపు దినుసులన్నీ వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. ఇలా వేసుకున్న పోపు దినుసులన్నీ వేగేలా చూడండి. లైట్గా వేగాక ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోండి. కలుపుతూ ఉండండి కొంచెం, లేకపోతే మాడిపోతాయి. ఆ తర్వాత అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేగాక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. చూడండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీద పడుతుంది పచ్చిమిర్చి వేగేటప్పుడు, కరివేపాకు వేసుకునేటప్పుడు. అవి వేగాక కొంచెం పసుపు నూనెలోనే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే త్వరగా మగ్గుతుంది, త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. చూడండి, మళ్ళీ నేను కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపు అనేది వేసుకున్నాను. కొంచెం బాగా కుక్ అవుతుంది ఇప్పుడు. చూసారా, ఇప్పుడు పసుపు వేసుకున్నాక ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. అటు ఇటుగా ఇలా కలుపుకోండి. ఎప్పుడైనా సరే కాకరకాయ ఫ్రై కానీ కర్రీ కానీ వండేటప్పుడు పైన మాత్రం మూత పెట్టకండి. మూత పెట్టారంటే కాకరకాయ అనేది చేదుగా ఉంటుంది కదా, అది ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను మూత పెట్టుకోకుండానే కుక్ చేసుకుంటున్నా. చూసారా, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కారం వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం మసాలా యాడ్ చేసుకోండి, లైట్గా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు మగ్గనివ్వండి. తర్వాత కొంచెం ఉప్పు చూసి సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. నేను వేసుకున్నాను ఇప్పుడు, నాకు సరిపోలేదని చెప్పి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో కాకరకాయ ఫ్రై. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కాకరకాయ ఫ్రై చేసుకొని తింటే ఉంటుంది, ఆహా అనిపిస్తుంది. ఈ విధంగా కాకరకాయ ఫ్రై చేస్తే అస్సలు చేదు అనేది రాదు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe please friends. మమ్మల్ని సపోర్ట్ చేయండి.